శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 27 బుధవారం, ముఖ్యంగా వినాయక చవితి. ఈరోజు గణేశుని పండగ కాబట్టి ఈరోజు వీరికి ఒక వ్యక్తి నుంచి ఊహించిన విధంగా సహాయం అందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి. ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు కుంభరాశి మిత్రులకు ఎప్పుడూ ఊహించిన విధంగా అదృష్టకరంగా కూడా ఉండబోతుంది. కాబట్టి ఈ ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి ప్రత్యేకంగా జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నారు మీరు. ఈరోజు మీరు కుంభరాశి వారు ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏ సమయంలో ఏ పనులు చేస్తే మీకు విజయం ఖాయమవుతుంది, ముఖ్యంగా ఒకరి సహాయం ద్వారా వచ్చేటువంటి ఆర్థిక లాభం ఏ విధంగా ఉంటుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు తిథి చవితి, చిత్తా నక్షత్రం పూర్తవుతుంది. ముఖ్యంగా చిత్తా నక్షత్రం ఉదయం 6 గంటల నుంచి ఆగస్టు 28 వరకు ఉంటుంది. ఈరోజు శుభయోగం కూడా 12 గంటల 8 నిమిషాల వరకు అయితే అదృష్టకరంగా అయితే ఉండబోతుంది. ఈరోజు రాహుకాలం బుధవారం 12 గంటల 15 నిమిషాల నుంచి 1 గంట 50 నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఉదయం పూట యమగండం 7 గంటల 38 నిమిషాల నుంచి 9 గంటల 11 నిమిషాల వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఉదయం 11 గంటల 4 నిమిషాల నుంచి మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు 36 నిమిషాల వరకు ఇది అత్యంత శాస్త్రోత్మకమైనటువంటి సమయం కనుక ఈరోజు గణేష్ చతుర్థి కనుక గణేశుడి యొక్క మధ్యాహ్న కాలంలో మీరు పూజించడం చాలా ఉత్తమం. ముఖ్యంగా రాహుకాలం 12 గంటల 15 నిమిషాల నుంచి 1:50 లోపులో ఉంది కనుక మీరు 11 గంటల 4 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 10 నిమిషాల మధ్యలోనే మీరు ఈ యొక్క గణేశుని పూజ చేసుకోవడం మంచిది. లేదంటే తదుపరి 1 గంట 50 నిమిషాల తర్వాత చేసుకోవడం చాలా ఉత్తమం. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరికి శని మీ రాశి యందు స్వామిగా ఉండి శుభదృష్టిని అయితే మీకు ఇస్తున్నాడు. ఇక గురువు గారు కూడా లాభస్థానంలో ఉండటం వలన ఒకరి సహాయ రూపములు మీకు ఆర్థిక లాభంగా రావడం ఈరోజు ఖాయం. ఇక చంద్రుడు కుటుంబాన్ని మనవిని బలపరుస్తాడు. కాబట్టి ఈరోజు మీరు వినాయకుడి చవితి రోజు సహాయం కాలం పూట మీరు ఖచ్చితంగా సూర్యుని అయితే చూడకూడదు. బుధుడు బుధవారం కావడంతో మాటలు మాధుర్యం పెరుగుతుంది. ఒకరి మనసు గెలుచుకొని సహాయం చేసేందుకై మీరు పొందుతారు. అందువల్ల ఈరోజు కుంభరాశి వారికి పెద్ద మార్పులు తెచ్చి శక్తివంతమైనటువంటి రోజుగా ఈరోజు నిలబడుతుంది. ఇక ముఖ్యంగా మనం ఈరోజు ఒకరి వల్ల సాయం ఏ విధంగా అందుతుందని తెలుసుకుందాం. దాని తర్వాత ఈరోజు గణేశుడి పూజా విధానం కూడా మీరు ఏ విధంగా చేస్తే కొంచెం అదృష్టం కలుగుతుంది అనేది కూడా ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ యొక్క రోజున ఆర్థిక పరంగా చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే మీరు గతంలో ఆలోచించినటువంటి పనులు ఒకరి సహాయం అందుతుంది. అది తప్పు మీరు అనుకున్నటువంటి పని కూడా మీకు అది విజయంగా సాధించి ముందుకు రాబోతుంది. ముఖ్యంగా ఈరోజు అప్పు తీర్చేందుకై కావచ్చు, లేదా ఒక కొత్త వ్యాపారం గురించి కూడా కావచ్చు. ముఖ్యంగా 11:04 నుంచి మీకు కొద్దిగా ఈ వార్త అయితే రావచ్చు. మళ్ళా 1:50 నుంచి మీరు అనుకున్న పనులలో కూడా కొంచెం విజయం సాధించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు డబ్బుతో సంబంధించినటువంటి ఏ పని మీరు మొదలుపెట్టినా, మీరు ఏ పని మీరు అనుకున్నా, ఏ పని చేయాలని మీరు సాధించినా అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా ఈరోజు మీకైతే అందుతాయి. ఇది మీకు ఊహించని విధంగా అద్భుతమైనటువంటి రంగంలో కూడా మీకైతే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు సాధించేటువంటి పనులు కానీ, అయ్యేటువంటి పనులు కానీ, వచ్చేటువంటి పనులు కానీ పూర్తిగా మీకు పూర్తిగా ఇబ్బందికరంగా అయితే నిలబడతాయి. ఇది మీరు చేసేటువంటి వాటిలలో కూడా మంచి ఊహందుకుంటుంది. అయితే ఈరోజు కనుక మీరు చూసుకుంటే కుటుంబ పరంగా ఎంతో శాంతియుతంగా, ప్రశాంతంగా ఉండేటువంటి రోజు. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా సరే ఏ పూజ చేసినా ముఖ్యంగా వినాయకుడి పూజ ఈరోజు మొదలు పెట్టుకొని మీరు కనుక చేస్తే ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని రోజుల నుంచి మీరు పడుతున్నటువంటి బాధలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, పడుతున్నటువంటి సమస్యలు అన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా కుటుంబ సంబంధాల్లో ఈరోజు వినాయక పూజ మీ కుటుంబంలో సభ్యులతో కలిసి భాగస్వామ్యం చేస్తే ఇంటి వాతావరణంలో చాలా ఆనందంగా మారుతుంది. చిన్న చిన్న విభేదాలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో తొలుత స్నేహభావంగా నిలబడుతుంది. దూరంగా ఉన్నటువంటి బంధువుల నుంచి కూడా మంచి శుభవార్తలు వచ్చేటువంటి అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా మనం చూస్తే ఈ వినాయక చవితి నాడు మీరు ముఖ్యంగా చేయవలసినటువంటి పూజా విధానం కూడా ఒకటి మీ గురించి చెప్తాను. అది చేసుకున్న తర్వాత మీకు ఏ విధమైనటువంటి అదృష్టం కలిసి వస్తుందో కూడా ఇప్పుడు చెప్తాను మీకు. ఈరోజు ఉదయాన్నే 11:04 నుంచి 12 గంటల మధ్యలో ఈరోజు గణేష పూజా విధానం మీరు చేసుకుంటే మీరు ఎలలేని ఐశ్వర్యము, అష్ట ఐశ్వర్యములు, భోగ భాగ్యములు మీకైతే ఖచ్చితంగా దక్కుతాయి. ఈరోజు మీరు స్నానం చేసి శుభ్రంగా ఏదైనా సరే మీరు ఊహించినటువంటి పనులే కానీ, ఊహించినటువంటి విషయాలే కానీ, ఊహించినటువంటి రంగాల్లో కానీ మీరు చాలా అద్భుతంగా ఉండాలి. ఉదయం పూట శుభ్రంగా స్నానం చేసి శుభ వస్త్రాలు మీరైతే ధరించాల్సినటువంటి సందర్భం ఎంతగానో ఉంది. ఈరోజు మీరు గణేషుని ఆహ్వానం చేసుకుంటానికి ముఖ్యంగా అష్టదళ పద్మాసనం లేదా పీఠంపై కూర్చోబెట్టాలి ఆ గణేశుడి యొక్క చిన్న విగ్రహాన్ని, మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని.
తర్వాత మండపం కట్టాలి. తర్వాత గణేశుని విగ్రహం మట్టి విగ్రహమే తీసుకుంటే మంచిది. అది పసుపు, కుంకుమ, ఆకులతో, పూలతో అలంకరిస్తే గణేశుడు ఎంతగానో ఆకర్షిస్తాడు. ఆయన మీకు ఎప్పుడూ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటాడు. ఇక ముఖ్యంగా గణపతి యొక్క ధ్యానము లేదా గణపతి మంత్రాన్ని మీరు జపం చేయాలి. ఉదాహరణకు మీరు చూసుకున్నట్లయితే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని మీరు 21 సార్లు జపించండి. ఇంకా ముఖ్యంగా మీరు చాలా అద్భుతంగా ఆ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే చాలు, మీరు ఎనలేని ఆ గణేశుని కృపకు పాత్రులవుతారు. ఇంకా ముఖ్యంగా పూజకు సమర్పణలు కావాల్సినవి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, గడ్డి పూలు, ధూపం, దీపం ఇవన్నీ కూడా మీరు గణేశునికి అలంకరించడానికే కావాలి, పూజకు సమర్పించడానికే కావాలి. గరిక సంబంధించింది కూడా మీరు పెడితే చాలా మంచిది. ఇక నైవేద్యానికి కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్డూలు, పాయసం, పళ్ళు మీరు అందిస్తే స్వామివారికి నైవేద్యం పెట్టాలి. అరటి ఆకులు, తులసి ఆకులు తోటి మీరు స్వామికి అలంకరించి అర్పించాలి. ఇక పూజ అనంతరం హారతి చేసి హారతి ఇచ్చి కుటుంబ సభ్యులతో గణేశునికి నమస్కరించి పూజ చివరగా మీరు ఖచ్చితంగా వినాయకుడి చవితి వ్రత కథ కానీ లేదా వినాయకుడి కథ కానీ చదవాలి, వినాలి. వింటే మీరు ఎనలేని అష్టైశ్వర్యం అయితే మీకైతే కలుగుతుంది. ఈరోజు మీరు ఇలాగా కలిసి పూజ చేయడం వల్ల ఈరోజు ఆరోగ్యపరంగా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు సహకారం అందించవలసిన వారు ఖచ్చితంగా మీకు సహకారం అందిస్తారు. మానసిక ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఎక్కువగా శ్రమ చేయకుండా విశ్రాంతి తీసుకుంటూ పండ్లు పాలు తీసుకుంటూ శ్రేయస్కరం. వినాయకుడికి ఖచ్చితంగా మీరైతే కుడుములు, ఉండ్రాళ్ళు అందించి సమర్పించి కుటుంబంతో పంచుకుంటే ఈరోజు మరింత శక్తివంతంగా పెరుగుతుంది. ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి సూచన ఏంటంటే ఈరోజు చంద్రముని దర్శనం అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇది మీరు గనక చంద్రుని యొక్క దర్శనం గనక చేస్తే తప్పక అపవాదం కలుగుతుంది. తప్పకుండా మీరు అపనిందలలోపు పాలైతే అవుతారు. కాబట్టి ఈరోజు రాత్రి చంద్రముని చూడకుండా ఉండటం శ్రేయస్కరం. పూజ అనంతరం ఆకుకూరలు, వంటలు, మీరు కుడుములు, ఉండ్రాళ్ళు సేవించి కుటుంబంతో పంచుకుంటే మరింత అద్భుతంగా అయితే మీకైతే ఉంటుంది. ఇక ఖచ్చితంగా మీరైతే ఉదయం నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఇక గణపతికి మీరు చేయవలసినటువంటి పూజలలో కూడా ముఖ్యంగా గట్టిగా చేస్తే మీరు చేసినటువంటి పూజ వల్ల మీకు ఆర్థిక సహాయకారం మీకు అందుతుంది. చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఎవరైతే మీకు సహకారం చేయాలనుకున్నారో ఆ సహకారం మీకు అందుతుంది. అష్టైశ్వర్యాలు మీకైతే కలుగుతాయి. ఆర్థిక సహాయం లభించేటువంటి రోజు ఈ రోజు, కుటుంబ బంధాలు బలపడేటువంటి రోజు, శుభ సమయంలో చేసేటువంటి పనులు విజయవంతమయ్యే రోజు కూడా మీకు గణపతి ఆశీర్వాదంతో ఆటంకాలు తొలగిపోయి కొత్త అవకాశాలకు దారితీస్తుంది. కాబట్టి కుంభరాశి వారు వినాయక చవితి నాడు మీరు కనుక చేసుకునే గణపతి పూజ ఆశీర్వాదం పొందుతూ శుభకార్యాలు ప్రారంభించండి. ఒకరు సహకార రూపంలో ఆర్థిక లాభం రావడం ఖాయం. ఇక జాతక ఫలితాలు నచ్చితే, మీకు వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. శుభోదయం. గణపతి బప్పా మోరియా. శుభం. స్వస్తి.